ఖనిజాలతో నిండిన ఐరన్ వ్యాలీపై యాజమాన్యపు హక్కుల విషయంలో విభేదాలు రావడంతో ఒకప్పుడు మిత్రులుగా ఉన్న టైగర్ మరియు వోల్ఫ్ వర్గాలు విడిపోయాయి. ఈ వివాదం చివరికి యుద్ధానికి దారితీసింది. క్రూరత్వానికి మారుపేరైన అల్ఫా ఐరన్ ఫ్యాంగ్ నాయకత్వంలో వోల్ఫ్లు భారీ బాంబర్లు మరియు క్షిపణులను సమకూర్చుకున్నారు. దీనికి ప్రతిస్పందనగా జనరల్ రేజర్ క్లాజ్ నేతృత్వంలోని టైగర్లు తెలివైన వ్యూహాలతో ముందుకెళ్లారు. వారు స్టెల్త్ జెట్లు మరియు ఏఐ ద్వారా నడిచే డ్రోన్లను సిద్ధం చేసుకున్నారు. ఒకరోజు వోల్ఫ్ బాంబర్లు టైగర్ అవుట్పోస్టుపై దాడి చేశారు. అక్కడ తిరుగుబాటు శిబిరాలు ఉన్నాయని వారు ఆరోపించారు. అయితే రేజర్ క్లాజ్ లొంగలేదు. వెంటనే సైబర్ దాడికి పాల్పడ్డాడు. ఫలితంగా వోల్ఫ్ల రాడార్ వ్యవస్థలు పనిచేయడం నిలిచిపోయింది. తెల్లవారుజామున వోల్ఫ్ విమానాలు ఆకాశాన్ని కమ్మేశాయి. వారి హౌలర్ సెవెన్ బాంబర్లు అడవిపై క్షిపణులతో దాడి చేసి పెద్ద ఎత్తున మంటలను సృష్టించాయి. కాని టైగర్లు దీనికి సిద్ధంగా ఉన్నారు. వారి స్టెల్త్ జెట్లు ఒక్కసారిగా దూసుకొచ్చాయి. ఈఎంపీ రాకెట్లను ప్రయోగించి వోల్ఫ్ విమానాలను స్తంభింపజేశాయి. బాంబర్లు సరస్సుల్లో కూలిపోయాయి. పైలట్లు మొసళ్లతో నిండిన నీటిలోకి తప్పించుకునే ప్రయత్నం చేశారు. ఈ పరిణామంతో ఆగ్రహించిన ఐరన్ ఫ్యాంగ్ ఫ్యాంగ్ ఎం హైపర్సోనిక్ క్షిపణులను ప్రయోగించాడు. వాళ్ల గుహల్ని బూడిద చేయండి అని ఆదేశించాడు. కానీ టైగర్ ఇంజనీర్లు తమ మౌంటైన్ బేస్లను లేజర్ రక్షణ వ్యవస్థలతో పటిష్టం చేశారు. ప్రయోగించిన క్షిపణులు మధ్యలోనే పేలిపోయాయి. భయంతో వణికిపోయిన పౌరులు భూగర్భ బంకర్లలో తలదాచుకున్నారు. మంటల మధ్య తమ రక్షణను చూసి వారు ఆనందంతో కేరింతలు కొట్టారు. తరువాత వోల్ఫ్లు హంటర్ కిల్లర్ డ్రోన్లను రంగంలోకి దించారు. అవి వేడిని గుర్తించి లక్ష్యాలను ఛేదించే అత్యాధునిక సాంకేతికతను కలిగి ఉన్నాయి. కాని టైగర్లు ఒక తెలివైన పథకం వేశారు, డీకాయ్ ప్రాజెక్ట్. వందలాది నకిలీ ఉష్ణ లక్ష్యాలు కలిగిన బొమ్మలను, గాలిలో కదిలే గిల్లీ సూట్లను వారు విడుదల చేశారు. డ్రోన్లు వాటిని నిజమైన లక్ష్యాలుగా భావించి పేల్చివేస్తూ తమ శక్తిని వృథా చేసుకున్నాయి. ఇంతలో టైగర్ హ్యాకర్లు డ్రోన్ నెట్వర్క్లోకి చొరబడి వాటికి సెల్ఫ్ డిస్ట్రక్ట్, స్వీయ విధ్వంసం ఆదేశాన్ని పంపారు. దీంతో డ్రోన్లు గాల్లోనే పేలిపోయాయి. వాటి శకలాలు వోల్ఫ్ సైన్యంపై వర్షంలా కురిశాయి. చివరి ప్రయత్నంగా ఐరన్ ఫ్యాంగ్ తన ఫ్లాగ్షిప్ రాగ్నరోక్ను రంగంలోకి దించాడు. అది ప్లాస్మా ఫిరంగులతో కూడిన ఒక భీకరమైన గగనకోట. అది టైగర్ గ్రామాలను ధ్వంసం చేసింది. అయితే రేజర్ క్లాజ్ చివరి ఆశగా వోల్ఫ్ల నుండి రహస్యంగా సేకరించిన షాడోక్లా స్టెల్త్ విమానాన్ని స్వయంగా నడిపాడు. ఆ విమానానికి ఈఎంపీ ఛార్జీలను అమర్చి రాగ్నరోక్పై దాడి చేశాడు. దీంతో రాగ్నరోక్ వ్యవస్థలు విఫలమయ్యాయి మరియు అది వోల్ఫ్ల క్షిపణి నిల్వ కేంద్రంపై కూలిపోయింది. ఒక భారీ పేలుడు సంభవించి ఆకాశమంతా ఎర్రటి వెలుగులతో నిండిపోయింది. ఐరన్ ఫ్యాంగ్ను శిథిలాల నుండి బయటకు లాగారు. మీరు గెలవలేదు అని అతను గర్జించాడు. మేము బతికున్నాము అని రేజర్ క్లాస్ ధీటుగా సమాధానమిచ్చాడు. నాయకుడు లేకపోవడంతో వోల్ఫ్లు వెనక్కి తగ్గారు. టైగర్లు తిరిగి వ్యాలీని తమ ఆధీనంలోకి తెచ్చుకున్నారు. కాని రేజర్ క్లాజ్ ఈ విజయం వెనుకున్న నష్టాన్ని తలుచుకుని దుఃఖించాడు. విజయం ఆయుధాలలో లేదు అని అతను తన పిల్లలతో అన్నాడు. కుటుంబాన్ని రక్షించడంలోనే నిజమైన విజయం.